Welcome to my channel. ఈరోజు నేను tamata pappu చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైంది. పావు టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు, కరివేపాకు, వెల్లుల్లి పైన పొట్టు తీసి సన్నగా కోసి పెట్టుకున్న, పచ్చిమిరపకాయలు ఆయిల్లో గోలించుకోవాలి. అట్లనే సన్నగా తరిగిన టమాటాలు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమాటాలు 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గినాయి. ఇలా టమాటాలు ఇలా ఉడకాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసాను. కలుపుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి.
నేను కప్పుతో 3 కప్పులు వాటర్ పోసుకున్నాను. నేను ఈ కప్పుతో ఒక కప్పు పప్పు తీసుకున్నాను, అందుకనే ఒక కప్పుకు 3 కప్పులు వాటర్ పోసినాను. ఇప్పుడు ఈ వాటర్ గరం అయ్యేటంత వరకు ఈ పప్పుని కడిగి కొద్దిసేపు నానబెట్టాలి. వాటర్ ఇలా వేడైనప్పుడు ఇందులో మనం పెసరపప్పు వేసుకోవాలి. పప్పు పోసుకొని ఒకసారి చెంచాతో కలపాలి. వేడైన నీళ్ళలో పప్పు వేసిన తర్వాత స్పూన్తో కొంచెం కలపాలి. కలిపిన తర్వాత పైన మూత పెట్టేసి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికింది. ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకా కొద్దిసేపు మూత పెట్టి పెట్టేస్తాను. tomato pappu అయిందండి. మనం ఇప్పుడు ఇంత గట్టి పప్పు అయితే తినలేము, అందుకని ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడేటంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం నిమ్మరసం, కొత్తిమీర వేసుకోవాలి. tomato pappu రెడీ అండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. tomato pappu రెడీ. చూసారు కదా ఎలా చేయాలో tomato pappu. చేసి చూడండి. నచ్చితే మీకు ఎలా అనిపించింది, మీకు కుదిరిందా లేదా, మీరు ఎంత టేస్టీ చేసుకున్నారో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి.